మనం ప్రతి రంగంలోనూ మనం వెనకబడిపోతున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఇప్పుడు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ జరిగినాయంటే పిఠాపురం నియోజకవర్గం మల్లాం గ్రామంలో మాలల పైన ఒక అబ్బాయి చనిపోతే అక్కడ పూర్తిగా కేసు కట్టకుండానే ఆ కేసు నిర్వీర్యం చేశారు. నిన్నగాక మొన్న తెల్లగుంట గ్రామంలో ఒక ప్రేమ వివాహం విషయంలో ఒక మాల యువకుడు యాదవ యువతిని పెళ్లి చేసుకుంటే సామూహికంగా ఐదు గ్రామాలు కలిసి ఆ తెల్లగుంట గ్రామంలో వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. దాడి చేస్తే మాల ఉద్యోగుల సంఘం, మాల ఐక్యవేదిక తెల్లగుంట గ్రామ ప్రజలకు అండగా నిలబడింది. అండగా నిలబడ్డారు కానీ కేసులు కట్టారు కానీ ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలే. అయితే ఇంకొక అంశం మీకు గుర్తు చేస్తున్నాను మిత్రులారా, అదేంటంటే ఇటీ ఇటీవల కాలంలో జేమ్స్ అనే విద్యార్థిని మోహన్ బాబు విద్యానికేతన్ కాలేజీలో, మోహన్ బాబు కాలేజీలో జేమ్స్ అనే విద్యార్థిని అత్యంత ఘోరంగా పాశవికంగా దాడి చేసి గందరగోళం చేస్తే వాళ్ళని అరెస్టులు చేయాలి. అదే మాదిరిగా రీసెంట్ గా చిత్తూరు జిల్లాలో ఒక పవన్ కుమార్ అనే వ్యక్తిని అత్యంత దారుణంగా లాఠీతో కొట్టి గాయపరిస్తే వాళ్ళని అరెస్ట్ చేయాల. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మానవుల్ని విపరీతంగా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి ఇటువంటి ధోరణి మానుకోవాలి, ప్రజాస్వామ్యయుతంగా మేలుకోవాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది సమానత్వం, స్వేచ్ఛ, సహోదరత్వం. ఈ సమానత్వం, సహోదరత్వం, స్వేచ్ఛని ప్రతి ఒక్కరు కూడా అనుభవించే హక్కు ఈ భారత ప్రజలకు ఉంది. ఏ ఒక్క ఏ ఒక్క ఒకరికే కాదు, ఇది అందరికీ అవకాశం ఇవ్వాలి. కాబట్టి ఈ ఈ యొక్క అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ మనం సద్వినియోగం చేసుకుని మరింతగా మరింతగా మనం మన మాల జాతిని ఐక్యం చేయాలని కోరుకుంటూ thank you. జై భీమ్.